మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha Health and Beauty Care. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి హెల్త్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. మంచి ఆహారము ఆరోగ్యానికి ప్లస్ అందానికి కూడా ఉపయోగపడుతుంది. ఈవేళ ఏంటంటే నేను చింతకాయ పులుసుతో ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. అదే రకంగా నేను ఆవ నూనె కూడా యూజ్ చేశాను. ఆవ నూనె అనేది అన్ని కూరల్లోకి బాగోదు, కానీ ఎగ్ కర్రీ, ఎగ్ పులుసులోకి బాగుంటుంది, అలాగే చేపల కూరలోకి బాగుంటుంది. ఆవ నూనె కూడా చాలా మంచిదండి, కొలెస్ట్రాల్ అని బాగా తగ్గిస్తుంది. కాబట్టి ఆవ నూనె కూడా అప్పుడప్పుడు వాడుకుంటూ ఉండండి, ఒక ఈ నూనెలే కాదు. ఇక్కడ మేము హైదరాబాద్లో బీహారీస్ ఎక్కువ ఉంటారండి, వాళ్ళైతే ఆవ నూనె ఎక్కువ వాడుతూ ఉంటారు, అందరూ స్లిమ్గా ఉంటారు. నేను అనుకుంటాను ఆవ నూనె ప్రతి కూరలోనే వాళ్ళు వాడేస్తారు, కానీ మనం అయితే తినలేమండి. ఇగురు కూరల్లో అయితే మాత్రం బాగోదు, పెద్ద టేస్ట్ అయితే ఉండదు. నేను ట్రై చేశాను, అవ్వలేదు. వాళ్ళైతే అన్ని కూరలు ఆలు కర్రీస్లో కూడా వేసేసుకుంటారు, అంటే టమాటా వాడతారు కాబట్టి ఇంకొంచెం కవర్ అయిపోతుంది అనమాట. నేనైతే మాత్రం ఎగ్ కర్రీ, బెండకాయ పులుసులో అంటే ఎగ్ పులుసు ప్లస్ చేపల పులుసు, ఇలా పులుసు కర్రీలో మాత్రం కంపల్సరీ ఆవు నూనె వాడతానండి, బాగుంటుందండి. పులిహోరలో కూడా ఆవు నూనె అనేది చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది, హెయిర్ కూడా మనకి బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది, ప్లస్ స్కిన్ కూడా బాగుంటుంది. నేను ఉల్లిపాయలు కూడా 4 ఉల్లిపాయలు గ్రేవీ కోసం ఉడకపెట్టేస్తాను. ఏమంటే ఉల్లిపాయలు వేయించుకుని కన్నా ఉడకపెట్టుకుంటేనే విటమిన్స్ అనేవి లాస్ అవ్వట. నేను యూట్యూబ్లో చూశానండి, ఒక డాక్టర్ గారు చెప్పారు. అప్పటి నుంచి సాధ్యమైనంత వరకు ఉడకబెట్టుకోవడానికి ట్రై చేస్తాను. అలానే కొద్దిగా వేయిస్తాను, ఏంటంటే ఒక కమ్మదనానికి అలవాటు పడిపోయాం. అలాగే చింతకాయలు చూడండి, చింతకాయలు కూడా ఇలా ఉడకబెట్టేసుకుంటాను. చింతకాయల్లో సి విటమిన్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. స్కిన్ని మనకి బాగుండాలి అంటే సి విటమిన్ దండిగా ఉండాలి, ఆ విషయం అందరికీ తెలుసు కదా. కాబట్టి చింతకాయల్ని ఈ సీజన్లో చింతకాయలు వాడుకోవడానికి ట్రై చేయండి. చింతపండు వాడొద్దు, మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. చింతపండు అయితే క్లోజ్ చేయండి. ఇదిగో చూడండి, ఆవ నూనె 1 లీటర్ తెచ్చుకున్నాను అనుకోండి, నాకు చాలా రోజులు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే అప్పుడప్పుడు వాడతాం కాబట్టి మనకి పెద్దగా అలవాటు ఉండదు కదా. కాబట్టి నేను కొంచెం ఒక బాటిల్ అయితే కంపల్సరీ ఉంచుతాను. అలాగే మోకాళ్ళ నొప్పులకు కూడా నేను ఈ నూనెని వాడతాను అనమాట అండి. మోకాళ్ళ నొప్పులకి ఒకసారి నేను మెడిసిన్ తయారు చేశాను. సారీ, ఈ ఛానల్లో కాదు, శ్రీలత హెల్తీ కిచెన్ అనే ఛానల్లో పెట్టానండి. మీకు కావాలంటే వెళ్ళి చూడండి. ఇదిగో చూడండి, ఆవు నూనె అయితే వేసాను.
ఇది కొంచెం మరిగించాలి, అంటే మరీ ఎక్కువగా పొగలు వచ్చేసేలా కాకుండా, కానీ కొంచెం స్మెల్ అనేది మనకి అలవాటు లేకనమాట, కొంచెం స్మెల్ అనేది కొంచెం డిఫరెంట్గా అయితే వస్తుందండి. మీరు కంగారు పడద్దు, అప్పుడప్పుడు ట్రై చేయండి, బాగుంటుంది. హెల్త్ అయితే మనకి కంట్రోల్లో ఉంటుంది. అలాగే పులిహోరలో కూడా బాగుంటుందని చెప్పాను కదండి. మనకి పులిహోరలో వేసుకుంటే ఆవు పెట్టినట్టు ఉంటుంది అనమాట. నేను ఒకసారి పులిహోర కూడా చేసి పెడతాను, అదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఆవ నూనె, ఆవాలు ఏంటంటే న్యాచురల్ పంట అండి ఇది. అలా కొండల్లో అలా విసిరేస్తే పండేస్తాయండి ఇవి. ప్రత్యేకంగా దీనికోసం మందులు మాకులు అయితే వాడరట ఆవాల పంటకి. చాలా ఈజీ ప్రాసెస్, మందులు వేసినా అదే పంట, మందులు వేయకపోయినా అదే పంట కాబట్టి ఎక్కువగా ఆవాలు అనేది కొండ ప్రాంతంలో నీరు లేని చోట పండిస్తారట. ఇవి చూడండి, నేను వేస్తే కాస్తంత పసుపు వేసుకున్నాను. పసుపు అనేది కూడా ఎక్కువ వాడుకోండి. పసుపులో యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఎక్కువగా ఉంటాయి, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, అలాగే సౌందర్యానికి కూడా ఉపయోగపడుతుందని మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకుని వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే పేలకుండా ఉంటాయి అన్నమాట. కంపల్సరీ ఘాట్లు అనేవి ఎక్కువ పెట్టుకోండి. ఎక్కువ పెట్టుకుని నేను మొత్తం అన్నీ వేసేసాను, వేగ కష్టం కదా, అందుకని ఏం చేశానంటే తీసేసి ఒక 4 ఉంచాను. ఒక 4 ఉంచి వాటిని మెల్లిగా వేయించేసుకోవాలన్నమాట. కానీ ఎగ్ అనేది కొంచెం ఫ్రై చేసుకోవాలండి, డైరెక్ట్గా ఎప్పుడు వేసుకోవద్దు ఎగ్స్. ఎందుకంటే తినేటప్పుడు బాగానే తినేస్తాం కానీ తర్వాత తేనిపు వస్తుంది మనకి. ఆ ఎగ్గే తేనిపు వస్తుంది ఏంటో తెలియదు. చాలాసార్లు నేను డిఫరెంట్ అయితే చూశాను. కాస్తంత కారం కూడా వేసుకోండి, బాగుంటుంది. ఎగ్స్కి ఘాట్లు పెట్టాం కదా, ఆ కారం కూడా మనకి లోపలికి వెళ్తుంది అనమాట. నేనైతే అవి 4 తీసేసి పక్కన పెట్టేసుకుని మరలా కనవాయి 3 వేసుకుని కాస్తంత ఫ్రై చేశాను. ఎగ్ అనేది ఒకటే కాకుండా 2 వేసుకోవాలి, మనిషికి 2 వేసుకుని తినండి. ఎగ్స్లో ప్రోటీన్ అనేది బాగుంటుంది. ఇంకో జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కూడా ఎక్కువ వాడుకోవడానికి ట్రై చేయండి. జీలకర్రలో ఫైబర్ కంటెంట్, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. అలాగే సౌందర్యం పెరగటంలో కూడా మనకి జీలకర్ర అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కాస్త వేసి వేయించుకుంటున్నాను నేను. ఉడకబెట్టి ఉన్నా కూడా కాస్తంత వేయిస్తున్నాను. ఆవు నూనె అనేసరికి కాస్తంత వేస్తానండి నేను. అదే మామూలు నూనెలు అయితే మాత్రం కాస్తంత వేయడానికి జడుస్తాను. ఆవు నూనె పర్వాలేదు అనిపిస్తుంది అనమాట. అలా అని ఇది అస్తమానం వాడలేము మనం.
అలాగే వేరుశనగ నూనె ఎలా ఆడించాలి అన్నది నేను నా ఛానల్ అది శ్రీలత హెల్త్ కిచెన్లో పెట్టానండి. ప్లస్ కాస్తంత ఉప్పు వేసుకుని కూడా వేయించుకోవాలి. హెల్త్ అనేది చాలా ముఖ్యమండి. హెల్త్ని మనం కరెక్ట్గా కాపాడుకుంటే మన అందం అనేది అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంతే కదండి, మనం తినే ఆహారాన్ని బట్టే మన రూపాలు కూడా ఉంటాయి. ఫుడ్ విషయంలో చాలా కేర్ ఉండాలి. చాలా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. సంపదలు ఎన్నున్నా ఆరోగ్యం లేకపోతే మనకి అది వృధాయే అవుతుంది. ఇవి చూడండి, ఉల్లిపాయల్ని ఉడకపెట్టిన ఉల్లిపాయలు కూడా వేసాను నేను. ఎందుకంటే గ్రేవీగా కూడా ఉంటాయి మనకి. మొత్తం ఇన్ని ఉల్లిపాయలు వేయించాలంటే ఇంకా నూనె చాలా పడుతుంది. అంత నూనె వేసి వేయించుకుని కన్నా ఇలా ఉడకబెట్టుకుని వాటిని కాస్త మనం మిక్సీలో పేస్ట్ అయినా చేసేసుకున్నా కూడా మనకి గ్రేవీ అనేది బాగుంటుంది. టేస్ట్లో అయితే ఏం మాత్రం డిఫరెంట్ ఏమీ ఉండదు. చాలా టేస్టీగా ఉంది. నేనైతే కాస్తంత దాంతో నొక్కేసాను, ఇంక గ్రేవీలో అయిపోయింది అనమాట. మనం గ్రేవీ కావాలనుకున్నప్పుడు మీరు చక్కగా ఇలా ఉడకపెట్టేసుకోండి. ఏమాత్రం విటమిన్స్ ఏమీ లాస్ అవ్వంట, నేను తెలుసుకున్నాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను. కాస్తంత కారం యాడ్ చేసుకోండి. చింతకాయ పులుపు కదా, ఎలా అంటే కొంచెం కారం అనేది ఎక్కువ వేసేసుకోవాలి, లేకపోతే కర్రీ అనేది బాగోదన్నమాట. అందుకని మీరు కారం అనేది ఎక్కువ వేసుకోండి. నేను పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకున్నాను. ఎప్పుడైనా సరే చింతకాయని మనం వాడేటప్పుడు కాస్త కారం తగలందే ఆ రుచి అనేది రాదనమాట. కాబట్టి కాస్త కారం వేసుకుని ఉడికించుకోవడానికే చూడండి. కారం అనేది కొన్న కారం కానీ పసుపు కానీ అస్సలు వాడద్దు. ఎందుకంటే బయట కొన్న వాటిల్లో మనకి రకరకాల పౌడర్స్ కలిపేస్తారు. నేను పసుపు కూడా ఆడించుకుని, అంటే కొమ్ములు తెచ్చుకుని ఆడించి దాన్ని యూజ్ చేస్తానన్నమాట. అదే రకంగా కారం కూడా మిరపకాయలు తెచ్చుకుని మనం సొంతంగా మరపట్టించుకోవాలి. అంతేగాని ఒక ప్యాకెట్ కొనేసుకున్నారనుకో అది అస్తమానం అలా చెయ్యొద్దు. సాధ్యమైనంత వరకు మిరపకాయలు ఆడించుకోండి. ఇదిగో చూడండి, చింతకాయలు ఉడకబెట్టుకున్నాను కదా, దాన్ని అయితే శుభ్రం దాంతో అంతా బాగా పులుసు పిసుకున్నానండి. ఈ గింజలు అయితే నేనైతే పారిపోయానండి. ఈ గింజలతో నేను తెల్లబట్టకి మందు తయారు చేస్తాను. ప్లస్ అది బ్లీడింగ్ ఎక్కువ అవుతున్న వాళ్ళకి కూడా దీంతో మందు తయారు చేసుకోవచ్చు. ఈ గింజల్ని బాగా నానబెట్టి మిక్సీ కొట్టుకుని అందులో కొంచెం బెల్లం వేసుకుని బాగా ఉడికించుకుని ఒక చోట పెట్టుకుని అది తింటూ ఉంటే మనకి బ్లీడింగ్, ఓవర్ బ్లీడింగ్ అవుతుంది కదా, వాళ్ళకి తగ్గిపోతుంది అనమాట.
తర్వాత వచ్చి నేను చూడండి ధనియాలు, జీలకర్ర కాస్తంత లైట్గా వేయించుకుని బాగా పొడి చేసేసుకుంటాను. అందులో కాస్తంత వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే పులుసు కూరలోకి ఈ మసాలా చాలా బాగుంటుందండి. అచ్చం చేపల కూర తిన్నంత ఫీలింగ్ కలుగుతుంది అనమాట. ఇదొకటి సరిపోతుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదు. చాలా కమ్మగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా ధనియాలు, జీలకర్ర వేయించండి, వేయించి పొడి చేయండి. అందులో కాస్తంత వెల్లుల్లిపాయ అనేది వేసుకుని మిక్సీ చేసేయండి. ఒకసారి పెట్టుకున్నారనుకో ప్రతి పులుసు కూరలో వేసుకోండి. జీలకర్ర చాలా మంచిదండి. ఇవి చూడండి, ఎగ్స్ అయితే వేసి మళ్ళీ ఉడకనివ్వాలన్నమాట. ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ కూడా కొలెస్ట్రాల్ని బాగా తగ్గిస్తుంది. కాబట్టి ప్రతి కూరలోని వాడుకోవడానికి ట్రై చేయండి. అలాగే గ్రేవీ కూడా ఎక్కువగా ఉంటుంది కదా మనకి, గ్రేవీ అనేది కూడా చూడండి పులుసు అయితే ఎంత చిక్కగా ఉందో, అబ్బా చాలా అంటే చాలా బాగుంది. కొన్ని పచ్చిమిరపకాయలు అయితే నేను నూనెలో వేయించకుండా పైన పెట్టాను. ఎవరైనా కారం ఎక్కువ కావాలి అనుకుంటే వాళ్ళు పచ్చిమిరపకాయలు తినవచ్చు. అలాగే పచ్చిమిరపకాయలు కూడా పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా మనకి హెల్త్కి ఉపయోగపడుతుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అలాగే మళ్ళీ కాస్తంత జీలకర్ర కూడా వేసుకోండి, బాగుంటుంది పచ్చి జీలకర్ర. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ మంచి హెల్త్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, see you.